Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో బగారా రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. రైస్లోకి కాంబినేషన్గా ఫంక్షన్ స్టైల్లో చికెన్ గ్రేవీని 1 kg చికెన్తో సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. బ్యాచిలర్స్ కూడా ఇలా సింపుల్ ప్రాసెస్లో తక్కువ టైంలో ఇంట్లోనే ఫంక్షన్ స్టైల్లో చేసుకొని తినేయొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మరి ఈ chicken gravy and bagara rice ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు కేజీ చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకొని 2 సార్లు నీట్గా వాష్ చేసుకోండి. ఉప్పు ఇంకా నిమ్మరసం వేసి కడిగారంటే నీచు వాసన పోతుంది. చికెన్ ముక్కలు జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా రావాలంటే చికెన్ కడిగిన తర్వాత సాల్ట్ వాటర్లో అరగంట నానబెట్టండి. ఇప్పుడు చికెన్ కర్రీలోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక జాపత్రి, ఒక స్టార్ అనైస్ని వేసుకొని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని ఇంకో నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ షాజీరా, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇంకా 2 పచ్చిమిర్చిలని వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిగడ్డలు గోలిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోండి. 2 టీ స్పూన్స్ ధనియాల పొడిని వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని చిటికెడు మెంతి పొడిని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినంతగా కారంని వేసుకోండి. నేను 1 kg చికెన్కి 3 టేబుల్ స్పూన్ కారంని వేసుకున్నాను. కారం వేసుకునే ముందు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కారంని వేసుకోండి. కారంని వేసుకొని ఇలా కలుపుకున్న వెంటనే ఉప్పు వాటర్లో నానబెట్టిన చికెన్ ముక్కలన్నిటినీ వేసుకోండి. కారం వేసుకునే ముందు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టాలి, లేదంటే కారం మాడిపోతుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత చికెన్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్ని 10 మినిట్స్ వరకు గోలనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో ఉండే వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు చికెన్ని గోలనివ్వండి. ఇలా చికెన్ గోలిన తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని చికెన్ని మొత్తం మళ్ళీ కలుపుకున్న తర్వాత 4-5 నిమిషాల వరకు చికెన్ని గోలనివ్వండి. చికెన్లో ఉండే ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి.
మీరు చికెన్ గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ కొన్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. మీడియం కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే ఇలా 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసి 5-6 నిమిషాల వరకు చికెన్ని ఉడకనివ్వండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చికెన్ని కలుపుకోండి. చికెన్ బాగా ఉడికేంత వరకు ఇలా మూత పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చికెన్ ఉడికిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని మొత్తం ఇందులో వేసుకోండి. వేసుకొని మళ్ళీ మొత్తం చికెన్ని కలుపుకోండి. మూత పెట్టేసి 2 నిమిషాల వరకు ఉడకనివ్వండి. తర్వాత కొత్తిమీరని వేసుకొని మళ్ళీ చికెన్ని కలుపుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం కర్రీని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోండి. అంతే అండి, ఇంకో 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్లో ఫంక్షన్ స్టైల్లో 1 kg chicken gravy ready. ఈ చికెన్ గ్రేవీలోకి కాంబినేషన్గా బగారా రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలోకి రైస్ని తీసుకోండి. నేను 3 కప్స్ సోనా మసూరి రైస్ని తీసుకున్నాను. బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇలా రైస్ని తీసుకున్న తర్వాత 2-3 సార్లు నీట్గా కడగండి. కడిగిన రైస్లోకి సరిపడా వాటర్ని తీసుకొని 10-15 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు బగారా రైస్లోకి కావాల్సినవి చూద్దాము. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డల్ని కట్ చేసి పెట్టుకోండి. స్పైసెస్లో 1 టేబుల్ స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనైస్ ఇంకా రాతి పువ్వుని తీసుకోండి. ఇప్పుడు రైస్ వండుకోవడానికి ఒక గిన్నెని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని, 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. మొత్తం నెయ్యి అయినా లేదంటే మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అది వేడైన తర్వాత అన్ని స్పైసెస్ని వేసుకోండి. అన్ని స్పైసెస్ వేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ ఫ్రై చేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డల్ని ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. పుదీనాను కూడా వేసుకొని 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోండి. రాతి పువ్వుని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోండి. 1 కప్ రైస్కి 1.5 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నారో అదే కప్తో వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి.
కొంచెం వాటర్ని టేస్ట్ చేసి చూడండి. మీరు తీసుకున్న సాల్ట్ సరిపోయిందా లేదా అని తెలుస్తుంది. తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం వేసుకొని మళ్ళీ వాటర్ని మిక్స్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని మూత పెట్టేసి వాటర్ తెల్లకాగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న రైస్లో ఉన్న వాటర్ అన్నీ తీసేసి ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోండి. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో రైస్ని ఉడికించుకోండి. వాటర్ అన్నీ పోయి రైస్ 90% ఉడికిన తర్వాత ఒకసారి రైస్ని బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి రైస్ని ఉడికించుకోండి. ఇలా రైస్ పూర్తిగా ఉడికిన తర్వాత పైన కొంచెం కొత్తిమీరని వేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్లో బగారా రైస్ రెడీ. ఇలా చాలా తక్కువ టైంలో ఫంక్షన్ స్టైల్లో చికెన్ గ్రేవీని, బగారా రైస్ని సింపుల్ ప్రాసెస్లో చేసేయొచ్చు. మీరు నెక్స్ట్ టైం ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.